హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, కొత్త ఆర్థిక సంవత్సరంలో అయితే కనుక సామాన్యుల జేబులను గుల్ల చేసేలా ఉందంటున్నారు. ఎందుకంటే కొత్తగా అమలు కానున్న రూల్స్ విషయంలో మధ్యతరగతి ప్రజలు ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కొనున్నారు. వీటిలో ప్రధానంగా పలు బ్యాంకుల్లో మినిమం బ్యాలెన్స్ మెయింటెనెన్స్, అలాగే యూపీఐ రూల్స్ వంటి ఇబ్బందులుగా మారాయని పలువురు అంటున్నారు. ఈ క్రమంలోనే ఏప్రిల్ 1 నుంచి State Bank and Punjab National Bank, Canara Bank సహా మరికొన్ని బ్యాంకులు తమ ఖాతాదారులకు కనీస బ్యాలెన్స్ నిబంధనలు అమలు చేస్తున్నాయి. ఈ బ్యాంకులు ఈ నియమాలను ఖాతా ప్రాంతాన్ని బట్టి కనీస బ్యాలెన్స్ అవసరాన్ని అమలు చేస్తున్నాయి. అంటే పట్టణ ప్రాంతాల్లో అధిక కనీస బ్యాలెన్స్ అవసరం, సెమీ అర్బన్ ప్రాంతాల్లో మితమైన కనీస బ్యాలెన్స్ అవసరం, గ్రామీణ ప్రాంతాల్లో తక్కువగా కనీస బ్యాలెన్స్ ఉండాలనే నిబంధనలు అమలు చేస్తారు. అంతేకాదు, మీరు నిర్దేశించిన మినిమం బ్యాలెన్స్ మీ ఖాతాలో ఉంచకపోతే జరిమానా చెల్లించాల్సి రావచ్చు. కాబట్టి ఖాతాదారులందరూ తమ బ్యాలెన్స్ నిర్వహణ నిబంధనలు పరిగణలోకి తీసుకొని మినిమం బ్యాలెన్స్ మెయింటైన్ చేయాల్సి ఉంటుంది. అయితే బ్యాంకు ఖాతాను బట్టి మొత్తం మారుతూ ఉంటుంది. అంటే కొన్ని బ్యాంకు ఖాతాదారులు పట్టణ ప్రాంతాల్లో మినిమం 5,000 మీ అకౌంట్లో ఉంచాల్సి ఉంటుంది, గ్రామీణ ప్రాంతాల్లో 2,000 ఉంచాల్సి ఉంటుంది. కనీస బ్యాలెన్స్ అంటే మినిమం బ్యాలెన్స్ అకౌంట్లో ఉంచాల్సి ఉంటుంది. దీంతోపాటు లావాదేవీల భద్రతను పెంచడానికి బ్యాంకులు పాజిటివ్ పే సిస్టమ్ PPS విధానాన్ని కూడా అమలు చేస్తున్నాయి. ఈ పద్ధతి ద్వారా 5,000 కంటే ఎక్కువ విలువ ఉన్న చెక్కుల లావాదేవీలకు ఇదైతే వర్తిస్తుంది. మీరు 5,000కి మించి ఎవరికైనా చెక్ ఇచ్చినట్లయితే చెక్ నెంబరు, తేదీ, చెక్ చెల్లింపుదారుని పేరు, చెక్ మొత్తం వంటి విషయాలను ప్రస్తావించాలి. చెక్కుల చెల్లింపు పేరుతో జరుగుతున్న మోసాలను తగ్గించేందుకు ఈ నిర్ణయం తీసుకున్నారు. ఇక అలాగే National Payment Corporation of India NPCI April 1, 2025 నుంచి చాలా కాలంగా పనిచేయకుండా ఉన్న మొబైల్ బ్యాంకుల UPI లావాదేవీలు నిలిపివేయబోతోంది. అంటే మీ బ్యాంకు ఖాతాకు పాత నెంబర్ లింక్ చేయబడి అది చాలా కాలం పాటు ఉపయోగించకుండా ఉంటే ఆ UPI లావాదేవీలను కొనసాగించడానికి మీరు ఏప్రిల్ 1, 25 లోపులోనే, అంటే ఇంక ఇక్కడి నుంచి అయినా మీరు మీ బ్యాంక్ ఖాతాకు వెంటనే కొత్త నెంబర్ లింక్ చేసుకోండి. లేదంటే ఆ నెంబర్తో UPI లావాదేవీలు చెయ్యవు. ఎప్పుడైనా మీ దగ్గరలో ఉన్న బ్యాంకుకి వెళ్ళి మీ కొత్త నెంబర్ ఇచ్చినట్లయితే కనుక వెంటనే దాన్ని యాక్టివేట్ చేస్తారు. ఎందుకంటే మోసం, ఫిషింగ్ స్కామ్లు నివారించడానికి గత 12 నెలలుగా ఉపయోగించిన UPI ఐడీలను NPCI నిలిపేస్తుంది. ఈ క్రమంలో పని చేయకుండా ఉన్న UPI ఐడీలను తిరిగి యాక్టివేట్ చేయని వినియోగదారులు వాటిని పూర్తిగా కోల్పోయే అవకాశం ఉంది. సో వెంటనే యాక్టివేట్ చేసుకోండి. అలాగే మరికొన్ని రూల్స్ చూసినట్టయితే, ముందుగా ఇన్కమ్ ట్యాక్స్ రూల్ చూసినట్టయితే కొత్త ఆర్థిక సంవత్సరంలో ఆదాయ పన్ను నిబంధనలు మారబోతున్నాయి. బడ్జెట్లో కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు కొన్ని కీలక ప్రకటనలు చేశారు. కొత్త పన్ను విధానం ప్రకారం 12 లక్షల వరకు ఆదాయం ఉన్న వారికి ఇక పన్ను ఉండదు. అంతేకాకుండా స్టాండర్డ్ డిడక్షన్ కింద 75,000 కలిపి చూసినట్లయితే 12,75,000 వరకు కూడా వేతన జీవులు ఎవరూ పన్ను కట్టాల్సిన అవసరం లేదు. ఇది వారికి ఊరటనిచ్చే విషయమే. గతంలో చూస్తే సెక్షన్ 87A కింద 25,000గా ఉన్న రిబేట్ను ఇప్పుడు 60,000కు కూడా పెంచడం జరిగింది. ఇక TCS, TDS నిబంధనలు కూడా మారనున్నాయి. TDS, TCS నిబంధనలు కూడా మార్పులు రానున్నాయి. సీనియర్ సిటిజన్లకు అంటే 60 ఏళ్లు పైబడిన వారు ఎవరైనా కూడా బ్యాంకు డిపాజిట్లు, ఫిక్స్డ్ డిపాజిట్లు కానీ వేరే పథకాల మీద ఏదైనా డిపాజిట్లు చేస్తే వచ్చే సంవత్సరపు వడ్డీ కనుక 50,000 దాటితే గతంలో దానిపైన కూడా TDS tax అయితే వసూలు చేసేవారు. ఇప్పుడు ఆ పరిమితిని 1,00,000 రూపాయలకి పెంచారు. ఇక సాధారణ ప్రజలకు ఇక్కడ పరిమితి 40,000 నుంచి 50,000 రూపాయలకి పెరిగింది. సీనియర్ సిటిజన్లకు 1,00,000 రూపాయలకు పెరిగింది.
ఇక అలాగే విదేశాలకు డబ్బు పంపే వారికి కూడా ఒక వెసులుబాటు కల్పించారు. ఒక ఆర్థిక సంవత్సరంలో 7 లక్షలు దాటితే టీసీఎస్ గతంలో వసూలు చేసేవారు. ఇప్పుడు ఆ పరిమితిని 10 లక్షలకు పెంచారు. విద్యార్థుల చదువు కోసం బ్యాంకు నుంచి రుణం తీసుకుని ఫీజు కోసం విదేశాలకు పంపితే ఇక టీసీఎస్ అయితే ఉండదు. ఇక అలాగే ఈ మధ్యకి మనలో చాలామంది క్రెడిట్ కార్డ్స్ అయితే తెగ వాడుతూ ఉంటారు. ఒకరికి 4 నుంచి 5 పైన క్రెడిట్ కార్డ్స్ అయితే వాడుతున్నారు. క్రెడిట్ కార్డు వాడే వారందరికీ కొత్త రూల్స్ వచ్చేసాయి. ప్రతి ఒక్క క్రెడిట్ కార్డు వారు కూడా ఇది గమనించాలంటున్నారు. ఎస్బీఐ కార్డ్స్ కొన్ని రివార్డ్స్లను తగ్గించేసింది. స్విగ్గీ, ఎయిర్ ఇండియా టికెట్లపై వచ్చే రివార్డులను తగ్గించింది. ఇక SBI simply click credit card, Air India SBI platinum card, Air India SBI signature card హోల్డర్లు ఎవరైతే ఉంటారో వారికి ఏప్రిల్ 1 నుంచి ప్రయోజనాలు అయితే తగ్గబోతున్నాయి. ఇక అలాగే ఎయిర్ ఇండియాలో విస్తారా విలీనం అవుతున్నందున యాక్సిస్ బ్యాంక్ కూడా విస్తారా క్రెడిట్ కార్డు రివార్డులను ఏప్రిల్ 18 నుంచి మార్చబోతోంది. ఎవరైతే ఏప్రిల్ 18న తర్వాత కార్డును రెన్యువల్ చేస్తారో వారికి ఇక వార్షిక ఛార్జీలు అయితే ఉండవు. అలాగే ఐడిఎఫ్సి ఫస్ట్ బ్యాంక్ కూడా మార్చి 1 తర్వాత 31 తర్వాత నుంచి రెన్యువల్ అయ్యే విస్తారా కార్డులకు సంవత్సరపు రుసుమును అయితే తీసివేసింది. ఇక మనలో అతి ఎక్కువగా వాడేది యూపీఐ సేవలు. యూపీఐ సేవలకు సంబంధించి కూడా కొత్త రూల్స్ అయితే వస్తున్నాయి. యూపీఐ వాడేవారికి అంటే ఫోన్పే, గూగుల్ పే, పేటిఎం వాడేవారికి కొత్త రూల్స్ వస్తున్నాయి. వాడుకలో లేని మొబైల్ నెంబర్లకు ఏప్రిల్ 1 నుంచి యూపీఐ సేవలన్నీ నిలిచిపోతాయి. అంటే ఇక్కడ ఇన్యాక్టివ్ లేదా వేరే వారికి కేటాయించిన నెంబర్లు కూడా ఈ కేటగిరీలోకి వస్తాయి. మనం ఒక 2-3 నెలలు రీఛార్జ్ చేయనట్లయితే కనుక ఆ నెంబర్ మరొకరికి అయితే కేటాయించడం జరుగుతుంది. అలా కేటాయించిన నెంబర్లకి సంబంధించి యూపీఐ సేవలు ఏదైనా మీరు ఆన్ చేసుకున్నట్లయితే అవి నిలిచిపోయే అవకాశం ఉంది. ఈ మేరకు National Payments Corporation of India బ్యాంకులు, పేమెంట్ సేవలు అందించే సంస్థలకు ఈ ఆదేశాలు జారీ చేసింది. మోసాలను అరికట్టడానికి ఈ నెంబర్లను డియాక్టివేట్ చేయాలని సూచించింది. ఒకవేళ మీ నెంబర్ కనుక యూపీఐ ఆ సేవ మీద పనిచేయాలి అనుకుంటే మీ దగ్గరలో ఉన్న బ్యాంక్ బ్రాంచ్ని సంప్రదించి మీ ఈకేవైసీ కంప్లీట్ చేసుకోండి. మీకు సంబంధించిన Aadhaar card, PAN card details ఇచ్చినట్లయితే మీ యూపీఐకి సంబంధించి యాక్టివేట్ అవుతుంది. అలాగే గతంలో ప్రవేశపెట్టిన యూపీఐ లైట్ వాలెట్లోని లోడ్ చేసిన డబ్బును మళ్ళీ బ్యాంక్ అకౌంట్ పంపించే సదుపాయం కూడా ఏప్రిల్ నుంచి అందుబాటులోకి వస్తుంది. అంటే యూపీఐ లైట్లో మనం అమౌంట్ వేస్తే తిరిగి మళ్ళీ వాడుకోవడం తప్ప వెనక్కి అయితే వేసుకునే అవకాశం ఉండేది కాదు. ఇప్పుడు తిరిగి మళ్ళీ ఒకవేళ డబ్బులు మిగిలితే బ్యాంక్ అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. ఇది కూడా ఏప్రిల్ నుంచి అందుబాటులోకి రాబోతుంది. ఇక యూలిప్స్లో పెట్టుబడి పెట్టేవారు ప్రీమియం మొత్తం 2.5 లక్షలు దాటితే డబ్బు తీసుకునే సమయంలో క్యాపిటల్ గెయిన్ ట్యాక్స్ కట్టాల్సి ఉంటుంది. ఇక పిల్లల భవిష్యత్తుల కోసం పిల్లల భవిష్యత్తు కోసం ఎన్పిఎస్ వాత్సల్య పథకం కింద పెట్టుబడి పెడితే పన్ను మినహాయింపు పొందవచ్చు. సెక్షన్ 80 CCD 1B కింద పన్ను ప్రయోజనాలు పొందవచ్చు. ఇది పాత పన్ను చెల్లింపుదారులు మాత్రమే వర్తించబోతోంది. సో ఇవి మార్పులు అయితే కనుక.